SCD computers వారు నూతనంగా SCD ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం 10 నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
అర్హులైన ప్రతి ఒక్కరికి ఎన్టీఆర్ భరోసా పింఛన్లు అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. నియోజకవర్గ పరిధిలోని ముండ్లమూరు, Darsi మండలాల్లో ఈ రోజు పర్యటించిన డాక్టర్ లక్ష్మి సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని పరిశీలించారు. ముందుగా ముండ్లమూరు మండలం ఉల్లగల్లు గ్రామంలో వృద్ధులకు పింఛన్ నగదును అందజేసిన డాక్టర్ లక్ష్మి అనంతరం దర్శిపట్నంలోని 16వ వార్డులో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కొత్తగా పింఛన్ల కోసం దరఖాస్తులు చేసుకోవాలని కోరారు. అనంతరం Darsi మండలం చెరుకుంపాలెంలో జరుగుతున్న పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ యువ నాయకులు doctor Kadiyala Lalit Sagar, Darsi municipal chairman Narapusetti Pichaiah, MPDO L Krishnamurthy, Mundlamuru మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కోరపాడు శ్రీనివాసరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీ ఆదరణ నా మీద, కూటమి ప్రభుత్వం మీద ఎలా ఇలాగే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఇక్కడ ఎలాంటి ఇబ్బంది ఉన్నా నేను ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. రోడ్ ప్రాబ్లం అయినా ఒక్కొక్కటిగా మనం చేసుకుంటా ముందుకెళ్దాము. అందరం కలిసికట్టుగా ఉందాము.
ఎవరుంటారు ఇంట్లో? కోళ్ళు, కొడుకు. ఏంది, ఏమైంది? జ్వరం.
వాసన కొంచెం.
కొంచెం అవతలకి వెళ్ళండి.
రమ్మని ఉంటే
ఇంట్లో అమ్మాయి ఉంది, అబ్బాయి ఉన్నాడు, హాస్పిటల్ అమ్మాయి అబ్బాయి ఉన్నాడు.
Like, share, subscribe, and get notification.